దీంట్లో కూడా స్కామే జగన్మోహన్ రెడ్డి గారు. పదిహేడు మెడికల్ కాలేజీలు భూముల్లోనూ స్కామే, మెటీరియల్లో స్కామే, సిమెంట్ భారతీ సిమెంట్ వాడాలి, దీంట్లో వాడాల్సిన వస్తువులన్నీ కూడా మీవే వాడాలి, ఇది కూడా స్కామే. ఈ డబ్బులన్నీ మేము కట్టాం. పంతొమ్మిది వందల కోట్లు మీరు ఏదైతే పెండింగ్ పెట్టిపోయారో ఆ పంతొమ్మిది వందల కోట్లు కూడా మేమే బకాయిలు చెల్లించాం. అన్ని డిపార్ట్మెంట్లు చెల్లించాం, ఇది కూడా చెల్లిస్తున్నాం. అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఖచ్చితంగా పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తాం. నాణ్యతమైన ఆరోగ్యాన్ని కూడా మేము అందజేస్తున్నాం. ఇరవై ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ప్రజలకి ఒక కోటి అరవై మూడు లక్షల మందికి ఈరోజు ఇరవై ఐదు లక్షల వరకు కూడా వర్తించేలాగే హెల్త్ స్కీమ్స్ కూడా మేము తీసుకొచ్చామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను మెడికల్ కాలేజీలు తీసుకొచ్చా, నేను మెడికల్ కాలేజీలు తీసుకొచ్చా, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెడికల్ కాలేజీల పరిస్థితి ఏంటో మీరే చూడొచ్చు. మరి పదిహేడు మెడికల్ కాలేజీలకి నేను తీసుకొచ్చానని చెప్పి ఒక పక్క ఆరోగ్యంతో కూడా చెలగాటమాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రేపు పదో తారీఖు మేము super hit super six programme చేస్తున్నాం. అది జీర్ణించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. పది మెడికల్ కాలేజీల పీపీపీ మోడల్లో మళ్ళీ మొదలు పెడుతున్నామన్న విషయాన్ని తెలుసుకొని విషం కక్కుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎనిమిది వేల ఐదు వందల చిల్లర కోట్లతో ఆ రోజు నేను తీసుకొచ్చాను నేను తీసుకొచ్చానని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఖర్చు పెట్టింది ఆరు వందల నలభై ఏడు కోట్లే. ఆయన గతంలో అప్పు మెడికల్ కాలేజ్ కాంట్రాక్టర్లకు అప్పు కూడా పంతొమ్మిది వందల కోట్లు మేమే చెల్లించామనే విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. మా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు గతంలో అసెంబ్లీలోనే ఈ పదిహేడు కాలేజీల గురించి వివరంగా ఏ విధంగా అయితే ప్రజలతో చెలగాటమాడారో, ప్రజల్ని ఏ విధంగా మోసం చేశారో, మెడికల్ కాలేజ్ మెడికల్ స్టూడెంట్లని ఏ విధంగా భ్రమ పెట్టించారో విషయాన్ని కూడా అసెంబ్లీ సాక్షిగా కూడా వివరించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి హాస్పిటల్ గురించి, మరి రైతన్నుల గురించి, మరి మహిళల గురించి, యువత గురించి చర్చించడానికి అంతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల పదహైదు సీట్లు తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా మరి పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో నీతి ఆయోగ్ ర్యాంకింగ్ కూడా మనకు నాలుగో స్థానం వచ్చింది. ఈ రోజు గత పంతొమ్మిది పద్నాలుగులో మరి పదో స్థానానికి తీసుకొచ్చారు. అంటే అన్ని డిపార్ట్మెంట్ని కూల్చివేశాడు, అన్ని డిపార్ట్మెంట్ని భూస్థాపితం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నీతి వాక్యాలు మాట్లాడడం ఏమైనా సభమా? ఇదే కదా పెనుగొండ మెడికల్ కాలేజు. రమ్మనండి, అసెంబ్లీకి రమ్మనండి, యూరియా గురించి మాట్లాడదాం, యువత గురించి మాట్లాడదాం, మెగా డిఎస్సి గురించి మాట్లాడదాం, సూపర్ సిక్స్ పథకాల గురించి మాట్లాడదాం. మరి అన్ని అన్ని సెక్టార్లకి మేము మైక్ ఇస్తాం జగన్మోహన్ రెడ్డి గారికి. ఉల్లిగడ్డ అంటే తెలియదు, ఉర్లగడ్డ అంటే తెలియదు, యూరియా అంటే తెలియదు, డిఏపి అంటే తెలియదు. మరి